శ్రీ వాసవి సేవా సమితి ఆ, జాతీయ అధ్యక్షుడు పూరి సురేష్ గారు ఈరోజు ఆ, ఆయన సేవా సంస్థ ద్వారా ఆ, ప్రతిసారి చాలామందికి ఆ, సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. ఆ, ఎడ్యుకేషన్ కోసం ముఖ్యంగా ఆ, పిల్లలకు మంచి చదువులు చదివించాలనే ఉద్దేశంతో గత సంవత్సరం కూడా ఆ, ఆ, అదేవిధంగా వా- వాళ్ళ కుటుంబానికి ఒక నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించాడు. ఈసారి కూడా మరి విడతల వారీగా ఫస్ట్ విడతలో ఇప్పుడు పదివేల రూపాయలు తన పేరు ఆ? వేణు వేణు గారికి ఈరోజు ఆ, నా చేతుల మీదుగా అందించాలని ఆ, వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని ఆ, మరి మా ఆ, సాయిరామ్ని కూడా తీసుకొని ఇక్కడ ఏదో ఆయన తృప్తి కోసం నా చేతుల మీదకి ఇవ్వాలని ఇచ్చేది ఆయన్నే. సో ఒక ఇదితోని అంటే సమాజంలో మనం సంపాదించుకుంటాం, కానీ మంచి దృక్పథంతో సద్హృదయంతో ఆయన ఒక సహాయ సహకారాలు అందించాలని ఎన్నో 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 చేస్తూ ఉంటారు. నాకు తెలుసు, ఆ, చాలా కాలం నుంచి తను చేస్తూనే ఉంటాడు. ఆయనకు తెలిసిన ఏ ఫీల్డ్లోనైనా కూడా ఒకరి నుంచి ఒకరికి పరిచయం చేసి వదిలేస్తాడు. ఎందుకంటే వాళ్ళు కూడా బాగుపడాలనే ఉద్దేశం, మనం మనందరం మంచిగా ఉంటేనే కదా సొసైటీ బాగుంటుందనే ఉద్దేశంతో చాలా రిస్క్ తీసుకొని సూరి చేస్తూ ఉంటాడు. ఆ, నిజంగా కూడా నీకు ఆ, ఆ భగవంతుడు, ఆ అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, ప్రతిదీ మంచిగా ఆలోచిస్తావు కాబట్టి ఎప్పుడు నీకు మంచి జరగాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Audio Jungle.